Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
Raghunandana. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం మండలము మన గ్రామము మంగళపల్లిలో మహమ్మాయమ్మ తల్లి టెంపుల్లో మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున మా కళాభివందనాలు. అన్న సత్యనారాయణ చైర్మన్ గారికి, మరి అన్న శ్రీను బర్ల శ్రీనివాస్ గారికి అధ్యక్షులు, మరి అన్న శంకరన్న, అన్న కృష్ణ, వీరందరికీ మా పేరు పేరున మా కళాభివందనాలు. మాకు ఈ అవకాశం ఇచ్చి మాకు ఇంత సంతోషంగా ఈ సాలువలతో సన్మానం చేసినందుకు వాళ్ళు యూట్యూబ్ లో మా ఒగ్గు కథలు చూసి మా పెద్దపల్లి జిల్లాకు వచ్చి అక్కడికి వచ్చి నన్ను కలవడం జరిగింది. వారందరికీ ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఆ తల్లి మహమ్మాయి తల్లి అందరినీ ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూ ఆ తల్లి పేరు మీద చిన్న ఒక పాట. అమ్మా మమ్మాయి తల్లి మల్లె ఉసే మల్లగాస మల్లె కొలలు ధరణ కంగే పచ్చాని కోలాటము, మమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
మల్లె ఊసే మల్లె కాస మల్లె కొరల ధరల కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
మల్లె ఉసే మల్లెగాస మల్లె కొలలు ధరణ కంగే పచ్చాని కోలాటము, మా తల్లి నీకేమో బంగారు పూల రాతము.
మల్లె ఊసే మల్లె కాస మల్లె కొరల ధరల కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
బంతి పూసే బంతి పూసే బంతి పూసే బంతి కాసే బంతి కొలలు ధరణ కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
బంతి కాసే బంతి కాసే ఏ బంతి పూసే బంతి కాసే బంతి కొరల ధరల కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
మల్ల ఉసే బంతి ఉసే అల్లి ఉసే అల్లి కాసే అల్లి కొలలు ధరణ కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
మల్లె కాసే బంతి కాసే అల్లి పూసే అల్లి కాసే అల్లి కొరల ధరల కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
ఇక జాజి ఉసే జాజి ఊసే జాజి ఉసే జాజి కాసే జాజి కొలలు ధరణ కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
జాజి కాసే జాజి కాసే ఇక జాజి పూసే జాజి కాసే జాజి కొరల ధరల కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
ఇక బంతి ఊసే బంతి ఊసే బంతి ఊసే బంతి కాసే బంతి కొలలు ధరణ కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
బంతి కాసే బంతి కాసే ఇక బంతి పూసే బంతి కాసే బంతి కొరల ధరల కంగే పచ్చాని కోలాటము, మా అమ్మాయి తల్లి నీకు బంగారు పూల రాతము.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు గరుడ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులిచేరు మాంబదరుడు గజచరు మాంబదరుడు ఆ లోకాల శంకరుడు అమ్మవారు పార్వతీదేవి నా తల్లి అటువంటి మహమ్మాయి తల్లి నీ పాద పాదాన పదివేల శరణార్థి మహమ్మాయి తల్లి.
జయబలో మంగళపల్లి మా అమ్మాయమ్మ దేవికి.
Thank you.
Right right. మంచిగా వాడినావు సతీష్ అన్న.